హలో, అందరూ ఎలా ఉన్నారు? నమస్కారం. Welcome back to my channel Rajitha Naidu Nannapaneni. అందరూ ఈ వీడియో చూసే ముందు తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే సబ్స్క్రైబ్ కొంతమంది ఉన్నారు కానీ సబ్స్క్రైబర్స్ కూడా లైక్స్ చేయట్లేదండి వీడియోస్కి. దయచేసి లైక్ కూడా చేయండి. మీరు లైక్ చేస్తేనే కదా నేను ఇలాంటి ఎన్నో వీడియోలు మీకోసం తీయటానికి రెడీగా ఉంటాను. దయచేసి లైక్ చేయండి. ఈరోజు నేను వీడియో తీయటానికి కారణం ఏంటంటే, నేను మా ఊర్లో సక్సెస్ఫుల్గా ఒక కోలాటం టీంని అయితే స్టార్ట్ చేసి నడిపిస్తున్నాను. సో ఆ టీం గురించి మీకు నేను షేర్ చేసుకుందాం అనుకుంటున్నాను. ఆ టీం ఎలా రన్ అవుతుంది, నా టీంలో ఎంతమంది ఉన్నారు, అసలు నేను కోలాటం స్టార్ట్ చేయడానికి కారణం ఏంటి, ఇలాంటి ఎన్నో ప్రశ్నలకి సమాధానం ఈ వీడియోలో దొరుకుతుంది. దయచేసి వీడియో ఫుల్గా చూసేయండి. చూసేసి నా గురించి ఒక ఒపీనియన్కి వచ్చేస్తారు మీరైతే. సో ఈరోజు వీడియో నా కోలాటం జర్నీ. ఇంకా ఆలస్యం చేయకుండా మన జర్నీలోకి వెళ్ళిపోదాం. నేనైతే హౌస్ వైఫ్నేనండి, ఇంట్లోనే ఉంటాను. అందరు హౌస్ వైఫ్స్ ఎలా అయితే అనుకుంటారో సేమ్ నేను అలానే అనుకుంటాను. నాకంటూ ఏదో ఒక టాలెంట్ నాకే కాదు అందరికీ బయటపడని, ఎవరికి కనిపించని ఒక హిడెన్ టాలెంట్ ఉంటుంది. అలాగే నాకు కూడా ఉంది. సో నా టాలెంట్ నేను బయట పెట్టుకోవాలి, సక్సెస్ఫుల్గా అందరి ముందు మంచి పేరు తెచ్చుకోవాలి అనే ఆశ చాలా ఉందండి. అలాగే ఆశే కాదు, ఈరోజైతే దాన్ని నెరవేర్చుకునే మీ ముందు వీడియో తీస్తున్నాను. ఏంటంటే, నేను లాస్ట్ ఇయర్ కార్తీక మాసంలో కోలాటం స్టార్ట్ చేశాను. అప్పుడు నా టీం జస్ట్ 10 మందితో స్టార్ట్ చేశాను. ఈరోజు నా టీం సక్సెస్ఫుల్గా 50 మందితో రన్ చేయగలుగుతున్నాను. ఈ జర్నీ అంతా మీ గురించి మీకు మొత్తం చెప్పేద్దాం అనుకుంటున్నాను. అక్కడక్కడ వర్డ్స్ కొంచెం తప్పులుగా మాట్లాడుతున్నాను, దయచేసి స్కిప్ చేసేయండి. ఎందుకంటే ఇది నేను ప్రీ ప్లాన్గా చేసిన వీడియో కాదు. ఎలా మాట్లాడాలి ఏంటి అనేసి నేను ముందుగా అనుకోలేదు కాబట్టి నాకు ఫ్లోలో ఏదైతే వచ్చేస్తుందో అది చెప్పేస్తున్నాను. దయచేసి దీన్ని సోది సుత్తి అనుకోకుండా వీడియో మొత్తం చూడండి. నేను లాస్ట్ ఇయర్ కార్తీక మాసంలో కోలాటాన్ని టీం కట్టాలి అని చెప్పి స్టార్ట్ చేశాను. కానీ నాకు చాలా భయంగా ఉండేది. నేనైతే నేర్పిస్తున్నాను, నా 100% నేను ఇస్తున్నాను. పిల్లలు ఒక 10 మంది ఉన్నారు చాలు, స్టార్ట్ చేసినప్పుడు ఎవరైనా సరే తక్కువ మంది ఉంటే చాలు అని ఫీల్ అవుతాం. నేను అలానే అనుకున్నాను, స్టార్ట్ చేశాను. కానీ అది అందరికీ నచ్చుతుందో లేదో అంటే మనకి సెకండ్ ఆప్షన్ ఏం మైండ్లో పెట్టుకోలేదు నేను. నాకున్నది ఒకటి ఒక కోరిక, నేను కోలాటం టీం కట్టాలి, అది అందరికీ నచ్చాలి. మా ఊరు కాకుమాను అందరికీ తెలిసిందే. కాకుమానులో ఒక మంచి టీం కట్టి ఇక్కడ ప్రోగ్రామ్స్ చేయాలి.
ఎవరిని కూడా కాదు మేము వెయ్యం, నన్ను పిలిచిన ప్రతి ఒక్కరిని కూడా నేను వెయ్యను, నేను రాను అని చెప్పకూడదు. మన వాళ్ళందరూ కూడా మనల్ని గౌరవించాలి అని చెప్పేసి నేను ఫీల్ అయ్యాను. ఇలా ఫీల్ అవటంలో తప్పేమన్నా ఉందా? లేదు కదా. ఇంట్లో ఉండే ప్రతి ఆడవాళ్ళు ఇదే అనుకుంటారు, మనకంటూ ఏదో ఒక గుర్తింపు ఉండాలి, మనం ఏదో ఒక విధంగా బయటకు వెళ్ళాలి, మన పేరు అందరికీ, కనీసం అందరికీ కాకపోయినా మన గొంతు లేకపోతే ఎక్కడైతే ఉంటామో ఆ చుట్టుపక్కల అందరికీ కూడా మనం తెలిసి ఉండాలి. తెలియటం అంటే చెడుగా కాదండోయ్, అందరికీ కూడా మంచిగా మనకు కొంచెం రెస్పెక్ట్ అంటూ రావాలి అని నేను అనుకున్నాను. నేను అలానే అనుకున్నాను. నాకు తెలిసినంత వాటికి కొంతవటికి ఈ వినాయక చవితికి ఆ రెస్పెక్ట్ని నేను నిలుపుకోగలిగానని నేను అనుకుంటున్నాను. 10 మందితో స్టార్ట్ చేశాను టీం అయితే. స్టార్టింగ్లో ఎలా ఉంటుందో ఏంటో అని చెప్పేసి చాలా భయపడుతూ స్టార్ట్ చేశాను. స్టార్ట్ చేసిన తర్వాత మా స్ట్రీట్లోనే పోలేరమ్మ తల్లి గుడి ఉంటుంది. అక్కడ వేద్దాం, జస్ట్ కొంతమంది వస్తారు కదా చూడటానికి, మనం కోలాటం వేస్తున్నామంటే వాళ్ళు చూస్తారు, బాగుంటే రిసీవ్ చేసుకుంటారు, దాన్ని కంటిన్యూ చేద్దాం, లేదంటే ఇక్కడితో స్కిప్ చేసేద్దాం అన్న ఐడియాలన్నీ నా మైండ్లో తిరుగుతూ ఉన్నాయి. అలానే వెళ్ళాము. ఆ రోజు దాదాపు ఒక 10-15 మంది పిల్లలు ఉన్నారంతే. వెళ్ళి మేము వీడియోస్ తీసుకున్నాము, కోలాటం వేసాము, బాగుంది, చాలా బాగుంది అని చెప్పి మంచి హ్యూజ్ రెస్పాన్స్ అయితే రావటం జరిగింది ఆ రోజు. ఆ రోజు చాలా ఎక్కువ మంది వచ్చారు, చూశారు అని ఏవో నేనైతే చెప్పాను. ఆ రోజు మేము కోలాటం వేస్తున్నాం తెలిసిన వాళ్ళు, పిల్లల పేరెంట్స్ కొంతమంది చూడటానికి వచ్చారు. వచ్చి అప్పటి వరకు పేరెంట్స్ అయితే చూడలేదండి మా ప్రాక్టీస్ ఎలా జరుగుతుందో. నేనైతే మా ఇంటికి దగ్గరలో ఉన్నటువంటి హై స్కూల్లో సాయంత్రం పూట గ్రౌండ్లో ప్రాక్టీస్ చేసుకుంటాం మేమైతే. పేరెంట్స్ కూడా చూడలేదు, జస్ట్ ఏదో నా మీద నమ్మకంతో తను నేర్పిస్తుందని చెప్పేసి పంపించారు. ముఖ్యంగా పంపించిన పేరెంట్స్ ఎవరైతే ఈ వీడియో చూస్తున్నారో మీ అందరికీ చాలా ధన్యవాదాలు. మీరు నన్ను నమ్మి పంపించారు. నేను కొంతమంది నన్ను చూసి ఏమంటారంటే, చాలా చిన్నగా ఉంది కదా ఈ అమ్మాయి, తన వల్ల అవుతుందో లేదో అన్న ఆలోచనకి వచ్చేస్తున్నారు. కానీ ఒక్కసారి నేనైతే ఒక్కసారి చూడండి, చూసిన తర్వాత నాకు ఇలాంటి బాధ్యత అప్పచెప్పచ్చో లేదో మీరు డిసైడ్ అవ్వండి అని చెప్పేసి చెప్పానండి. తప్పేం లేదు కదా, నేను చూడకుండా మాట్లాడేదానికంటే మీరు చూసి మాట్లాడండి అని చెప్పాను. నిరూపించుకున్నాను. నేను ఏ విధంగా ఎంత కాన్ఫిడెంట్గా అయితే చెప్పాను అవతల వాళ్ళతో, నన్ను చూడండి, నా కోలాటం చూడండి. ఇప్పుడేదో కోలాటం టీచర్స్ అంటే చాలా పెద్ద పెద్ద వాళ్ళే ఉండాలి, బాగా ఎక్స్పీరియన్స్ వాళ్ళే ఉండాలి అని చెప్పేసి మీరు అనుకుంటున్నారు. అది అయితే తప్పు. నేను నేర్పించాను, సక్సెస్ఫుల్గా టీం రెడీ అయింది, రన్ అవుతుంది, ప్రోగ్రామ్స్కి వెళ్తున్నాము. దాదాపు మొన్న వినాయక చవితికి మేము ప్రోగ్రామ్స్కి బయటకు వెళ్ళటం స్టార్ట్ చేసాము. దాదాపు 15 ప్రోగ్రాలు చేసాం సక్సెస్ఫుల్గా. వెళ్ళిన ప్రతి చోట కూడా చాలా మంచి రెస్పాన్స్ ఉంది. చాలా బాగా అసలు నాకు తెలియని విషయం ఏంటంటే, నేనేదో సరదాగా నాకున్న టాలెంట్ బయట పెట్టాలి, టైంపాస్, టాలెంట్ అన్నం కూడా టైంపాస్కి చేసిన చిన్న పని ఇది. ఇంటికి వచ్చిన పిల్లలకి కోలాటం నేర్పించాను. చాలా టైం పాస్గా తీసుకున్నాను నేనైతే. ఈరోజు అది నన్ను ఎక్కడికి వెళ్ళినా సరే మేడం గారు, పంతులమ్మ గారు అని పిలుస్తున్నారు. చాలా సంతోషం వేసింది. మనం చేసిన ఏదైనా సరే ప్రతిఫలం వస్తే మనకి ఎంత సంతోషంగా ఉంటుందో ఈరోజు అంత సంతోషాన్ని నేను అనుభవిస్తున్నాను. మేబీ అది సక్సెస్ అవ్వకపోయింటే, మన కోలాటం బాగలేదు అని చెప్పి ఎవరైనా చెప్పుంటే గనక అక్కడే స్కిప్ చేసేదాన్నేమో. అప్పుడు నా మూడ్ ఎలా ఉంటుందని నేను చెప్పలేను. ఆ టైంని బట్టి కోలాటం వీడియోస్ తీసాము. కోలాటం అవి కూడా ఇంకా ముందు ముందు పోస్ట్ చేస్తాను. అసలు వీడియోలు ఏంటంటే మన కోలాటం వీడియోస్ మన ఛానల్లో కంటే పేరెంట్స్ ఛానల్లో, పిల్లల వాళ్ళ పేరెంట్స్ ఛానల్లో చాలా రన్ అవుతున్నాయి. సో అవి మనం పెట్టామంటే కాపీ రైట్ అని వచ్చేస్తుంది. యాక్చువల్లీ అది నా తప్పు, వాళ్ళ తప్పు కాదు. నేనేం చేశానంటే స్కిప్ చేశాను, కొంచెం కోల్డ్గా ఉంది వాళ్ళ. నేనేం చేశానంటే అప్పుడు నా ఫోన్ పాడైపోయింది. సో నా ఫోన్లో వీడియోలు లేవు. లాస్ట్ పాడైపోయిన ఫోన్లో ఉన్నాయి. నాకు ఒక చిన్న జబ్బే ఉందనుకోండి, కొంచెం మతిమరుపు ఎక్కువైపోయింది. ఏం మర్చిపోను, ఇలా పాస్వర్డ్స్ మర్చిపోతూ ఉంటాను మెయిల్లో పెట్టుకుని ఏవైనా కూడా. సో ఫోన్ ఏదైనా కొత్త ఫోన్ తీసుకున్న ప్రతిసారి మళ్ళీ మెయిల్లో అవి పోతాయి, ఇంకా ఉండవు అవి. ఇంకో కొత్త మెయిల్ క్రియేట్ చేసుకోవాల్సి ఉండిద్ది. అలా అయిపోయాను, మరి ఎందుకో తెలియటం లేదు. నేనే కాదు, చాలామంది అలానే ఉన్నారు. చిన్న చిన్న విషయాలు చాలా ఈజీగా మర్చిపోతూ ఉంటాను. అయితే మన వీడియోస్ పేరెంట్స్ తీశారు, కొన్ని కొన్ని వాళ్ళు నాకు షేర్ చేశారు. నాకు షేర్ చేసిన వాళ్ళందరికీ చాలా ధన్యవాదాలు. అలాగే నా కోలాటం టీంకి కూడా నేను ఒక గ్రూప్ క్రియేట్ చేసుకున్నాను, వాట్సాప్ గ్రూప్. చిన్న చిన్నగా మన టీంని ముందుకు తీసుకువెళ్ళాలి, అంతకుమించి ఏ కోరిక లేదు. ఇప్పుడు నాకు సంతోషం కలిగించే విషయం ఏం జరిగిందంటే, ఈ కోలాటం జర్నీలో దాదాపు పెద్దవాళ్ళు ఒక 5-6 అడిగారు నన్ను. వాళ్ళే టీంని ఏర్పాటు చేస్తాము కాకుమానులో, అంటే పెద్దవాళ్ళతో కూడినటువంటి ఒక 15-20 మంది టీంని మేము రెడీ చేస్తాము, నీవు నేర్పిస్తావా అని చెప్పేసి అడిగారు. నాకు చాలా సంతోషంగా అనిపించింది.
లాస్ట్ ఇయర్ కోలాటం వినాయక చవితికి మేము వేసింది ఏదైతే ఉందో అల్టిమేట్గా ఉండింది. చాలా బాగా వేసాము. సో రెస్పాన్స్ కూడా అలానే ఉంది. చాలామంది పిల్లలు ఇంకా వస్తున్నారు, అక్క మేము కూడా నీ టీంలో జాయిన్ అవ్వచ్చా అని చెప్పేసి. కాకుమానులోనే కాదు, నా పిల్లల టీం ఏదైతే ఉందో ఆ టీంలో కూడా నేను రూపాయి బిళ్ళ డబ్బులు తీసుకోకుండా అందరికీ కోలాటం నేర్పించేస్తాను. అందులో ఏ డౌట్ లేదండి. ప్రతి ఒక్కరికి కూడా రూపాయి డబ్బులు తీసుకోకుండా కోలాటం ఫ్రీగా నేర్పించేస్తాను. కాకుమానులో ఎవరైతే మరీ చిన్న పిల్లలు వద్దు, ఎవరైతే కొంచెం పిల్లలు ఉంటారో పెద్దవాళ్ళు ఒక 10 అబోవ్ ఉంటే బెటర్ అనుకుంటున్నాను నేను. నేను ఎక్కువ టైం నేర్పించను, దాదాపు 1 మంత్ 2 మంత్స్లోనే నేను రెడీ చేసేస్తాను కాబట్టి టీంని. చిన్నపిల్లలైతే నాకు నేర్పించడానికి కష్టమైపోతుంది. సో మీరు అందరూ అర్థం చేసుకొని కాకుమానులో ఎవరైతే వాళ్ళు ఈ వీడియో చూస్తున్నారో వాళ్ళు తప్పకుండా నేను సండే సండే కోలాటం ప్రాక్టీస్ ఉంటుంది. వెదర్ మనకి సపోర్ట్ చేయనప్పుడు తప్ప, నాకేదన్నా పని ఉంటే తప్ప నేను ఖచ్చితంగా కోలాటం కండక్ట్ చేస్తున్నాను ప్రతి సండే. నెక్స్ట్ సండే కూడా జరగబోతుంది కోలాటం ప్రాక్టీస్ అనేది. ఆ రోజు కూడా తప్పకుండా వీడియో తీసి మీతో షేర్ చేసుకుంటాను. ఇంకా కాకుమానులో ఎవరైనా వీడియో చూస్తుంటే కనుక మీ పిల్లలు ఉంటే అబౌట్ 10 ఇయర్స్ తప్పకుండా పంపించండి. రూపాయి కూడా డబ్బులు తీసుకోకుండా మనం వాళ్ళకి కోలాటం నేర్పించేస్తాను. కోలాటం నేర్చుకుంటున్నారు. నాకు కొన్ని కొన్ని సార్లు కొంచెం బాధ అనిపిస్తుంది. మనం నేర్చుకుంటున్నాము, నేర్చుకొని వదిలేయడానికి కాదు కదా. కొంతమంది నేర్చుకొని ఎక్కడికైనా ఊరు ఏదైనా ప్రోగ్రామ్ రమ్మన్నానంటే మాకు అవ్వట్లేదు అక్క, ఆ రోజు మేము రాము, బయటికంటే పేరెంట్స్ పంపించట్లేదు అన్నట్టు కొంతమంది మాట్లాడారు. అందరి గురించి అయితే కాదు. నాకు ఆ రోజు చాలా బాధ వేసింది అనమాట. ఇంత కష్టపడి 2-3 నెలలు మినిమం 1 మంత్ 2 మంత్స్ మనం హార్డ్ వర్క్ చేసి పిల్లలకి బాగా ఇష్టంగా కష్టపడి నేర్పించాను నేను కోలాటాన్ని. అంటే పిల్లల మెంటాలిటీ మీకు తెలుసు నాకంటే బాగా ఇంట్లో ఉండే పేరెంట్స్కి. కొంతమంది ఇంట్లో ఒకలా ఉంటారు, బయట ఒకలా ఉంటారు. కొంతమంది అన్ని చోట్ల ఒకేలా ఉంటారు. కొంతమంది మైండ్ ఒకలా ఉంటుంది, ఇంకొంతమందిది వేరేగా ఉంటుంది. కొంతమంది నేను ఏదైనా స్టెప్ చెప్పంగానే వెంటనే వాళ్ళు చేసేస్తారు. కొంతమందికి 10 సార్లు చెప్పినా కూడా అర్థం కాదు. అలాంటిది ఇంతమంది చిన్నపిల్లలతో మనం టీమ్ని రెడీ చేసామంటే అది చిన్న విషయం కాదు. చాలా హార్డ్ వర్క్ చేస్తేనే నాకు అయింది. సో మీరు ప్రోగ్రామ్స్కి పంపించానంటే దానివల్ల ఉపయోగం ఏమి ఉండదు. మనం నేర్చుకుంటున్నాం కష్టపడి, నేర్చుకున్న ప్రతిదీ కూడా మనం సక్సెస్ చేస్తేనే మనకి సెల్ఫ్ రెస్పెక్ట్గా ఉండిద్ది, మన సెల్ఫ్ కాన్ఫిడెన్స్ పెరుగుద్ది, హ్యాపీగా ఉంటుంది. ఫస్ట్ మీ పిల్లలు కోలాటం వేస్తున్నారంటే ఆ వీడియోలు తీసుకుంటే మీకెంత సంతోషంగా ఉంటుంది. నా చిన్నతనానికి వస్తే నేను కోలాటం నేర్చుకునేటప్పుడు నాకు బాగోకపోయినా సరే మా అమ్మ మేము ఎక్కడికి వెళ్తే అక్కడికి వచ్చేది, తప్పకుండా వీడియోలు తీసి నాకంటే బాగా తను సంతోషించేది. మాకు ఏదైనా గిఫ్ట్స్ వచ్చినా కూడా తను చాలా సంతోషించేది. మీరు కూడా అలానే ఫీల్ అవుతారని నాకు తెలుసు. ఇంట్లో వాళ్ళతో మాట్లాడి మనం ఏదైనా ప్రోగ్రామ్కి బయటకు వెళ్ళాలంటే తప్పకుండా మీరు ఒప్పించి పిల్లల్ని ప్రోగ్రామ్స్కి తీసుకొస్తారని నేనైతే అనుకుంటున్నాను. ఇంకా ఎవరైనా 10 ఇయర్స్ చెప్పాను కదా ఆల్రెడీ, 10 ఇయర్స్ అబవ్ ఉన్న వాళ్ళు ఎవరైనా సరే మన టీంలో జాయిన్ అవ్వచ్చు. అబ్బాయిలైనా పర్లేదు, అమ్మాయిలైనా పర్లేదు, జాయిన్ చేసేద్దాము. ఎవ్వరు కూడా అక్క నేను మీ టీంలోకి రావచ్చా అని నన్ను రిక్వెస్ట్ చేయాల్సిన అవసరం లేదు. మీరు డైరెక్ట్గా వచ్చేసేయండి. మీరు సండే గ్రౌండ్కి వచ్చేసారంటే తప్పకుండా మిమ్మల్ని నేను జాయిన్ చేసేసుకుంటాను, దాంట్లో ఎలాంటి ఆశ్చర్యం లేదు. ఇంకా ఇప్పుడే యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేశాను. అంటే నాకు యూట్యూబ్ ఛానల్ గురించి అంటే అది ఒక వీడియో సపరేట్ చేస్తాను, బట్ ఒక చిన్న ఇన్ఫర్మేషన్ ఇస్తున్నాను. చాలామంది నన్ను అడుగుతున్నారు, నీకు యూట్యూబ్ ఛానల్ లేకపోవడం ఏంటి, నువ్వు చాలా కండక్ట్ చేస్తూ ఉంటావు కదా ఇలా డ్యాన్స్లు అని చెప్పేసి, కోలాటాలు అని చెప్పేసి, నీ దగ్గర ఎప్పుడు చూసినా పిల్లలు తిరుగుతూ ఉంటారు, నీకు ఛానల్ లేకపోవటం ఏంటి, కంటెంట్ నీ దగ్గర చాలా ఉంది కదా అని కొంతమంది నన్ను అడిగారు. అడిగిన తర్వాతే నాకు ఇలాంటి ఐడియా వచ్చింది. అవును కదా, మన దగ్గర చాలా కంటెంట్ ఉంది, చాలా జరుగుతూ ఉంటుంది మన దగ్గర ప్రాసెస్, మనం ఎందుకు తీయొద్దు, నేను కూడా తీద్దాం, తప్పేముంది, అందరూ తీస్తున్నారు, ఇదైతే ఏం తప్పు కాదు కదా. జస్ట్ మన వీడియోలు మనం ఏం చేస్తున్నాము అని ఇప్పుడు మన వీడియోలు చూసి ఇంకొక నలుగురు ఐదుగురు నేర్చుకుంటారు. రేపటి నుంచి మన ఛానల్లో యూట్యూబ్లో ఇప్పుడు కోలాటం వీడియోసే వస్తాయి రేపటి నుంచి, అవన్నీ చూసి ఇంకో కొంతమంది నేర్చుకుంటారు కదా, తప్పేముంది దాంట్లో అని చెప్పేసి నేను రియలైజ్ అయ్యి నేను కొత్త ఫోన్ తీసుకున్నాను. తీసుకున్న వెంటనే యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసుకున్నాను. మన యూట్యూబ్ ఛానల్ మొన్న నవంబర్ 19 నుంచి స్టార్ట్ అయింది. ఇప్పుడు దాదాపు 57 మంది సబ్స్క్రైబర్స్తో ఉంది ప్రస్తుతానికి. అవి ఇంకా పెరగాలని కోరుకుంటున్నాను. వీడియో చూడటమే కాదు, దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేయండి. అప్పుడు నాకు చాలా మంచి వీడియోలు చేయాలని చెప్పేసి కోరిక వస్తుంది. అయ్యో ఏంటంటే మాట్లాడుతున్నాను, చేయాలనిపిస్తుంది. సో మీరు వీడియో ఫుల్గా చూడండి, దయచేసి నన్ను ఫాలో అయ్యారు ప్రతి ఒక్కరు ఫుల్గా చూడండి. అలాగే కోలాటం నేర్చుకునే వాళ్ళు పేరెంట్స్ కూడా తప్పకుండా చూడండి. దీంట్లో కొన్ని ఇన్ఫర్మేషన్స్ కూడా చెప్తున్నాను నేను మీకు. నేర్చుకుని అలా ఏది వదిలేస్తే కాదు, ప్రతిదీ కూడా మనం ముందుకు తీసుకొని వెళ్ళాలి. అప్పుడు మన మీద మనకు కాన్ఫిడెంట్ ఉంటుంది, మన పిల్లలు కూడా చాలా సంతోషిస్తారు. అరే ఇప్పుడు నేను చెప్తున్నాను కదా, నేను చిన్నప్పుడు ఎప్పుడో నేర్చుకున్నానని ఇప్పటికి కూడా హ్యాపీగా ఫీల్ అయ్యి ఒక టీం కట్టాను. అలా రేపొద్దున్న మీ పిల్లలకు కూడా బోల్డ్ అని మెమొరీస్ ఉంటాయి. అదే కాక ఇంకొక విషయం ఏంటంటే, మనం వెళ్ళిన ప్రతి చోట కూడా, ప్రోగ్రామ్ చేసిన ప్రతి చోట కూడా పిల్లలకి నేను గిఫ్ట్స్ ఇప్పించాను అనమాట. సో ఆ గిఫ్ట్స్ చూసుకున్నప్పుడల్లా ఏమనిపిస్తుంది, మేము చిన్నప్పుడు కోలాటానికి వెళ్ళాం, ఇలా ఇన్ని గిఫ్ట్స్ వచ్చాయి మాకు అని చెప్పేసి చెప్పుకోవడానికి బాగుంటుంది. వాటిని చూసుకున్నా కూడా మనకు చాలా సంతోషంగా ఉంటుంది కదా. దయచేసి చిన్న పిల్లలవి చిన్న చిన్న ఫీలింగ్స్ మన పేరెంట్స్గా మనమే అర్థం చేసుకోవాలి. మీకు ఎక్కడ దూరంగా కూడా కాదు కాబట్టి కాకుమానులోని నేను అందరికీ అందుబాటులోనే ఉంటాను, అందరికీ తెలుసు. అందరూ తప్పకుండా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే నా కోలాటం టీం కూడా పిల్లలు ఎవరైనా అబౌట్ 10 ఇయర్స్ వాళ్ళు ఉంటే తప్పకుండా పంపించండి. ప్రోగ్రామ్స్ ఉంటాయి, నేను తీసుకొని వెళ్తాను. చక్కగా వీడియోలు తీసుకోండి, సంతోషించండి, పిల్లలకి చూపించండి.
ఇంకా నేను ఇప్పుడే కదా యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేశాను. ఎలాంటి వీడియోస్ వస్తే బాగుంటుంది అనేసి కూడా కొంచెం కామెంట్ చేయండి. ఏం లేదు, నాకు కొంచెం సజెషన్ ఇచ్చినట్టుగా ఉంటుంది. సో స్టార్ట్ చేస్తారనుకుంటున్నాను. సరే, అయితే ఇంకా నేను ఈ వీడియోలో సెలవు తీసుకుంటున్నాను. నాకు తెలిసినంత వరకు కోలాటంకి సంబంధించిన ప్రతిదీ కూడా మీతో షేర్ చేసుకున్నాను, నేను నా జర్నీని. Thank you.